ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న మన దేశమంతటా కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరిగాయి. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా తమ ఫ్యామిలీస్తో మరియు ఫ్రెండ్స్తో క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకొని వాళ్ళ ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. మెగా ఫ్యామిలీ అయితే ఎవ్రీ ఇయర్ కూడా అందరూ కలిసి ఒకే దగ్గర ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ ఇయర్ అల్లు అర్జున్ అలాగే స్నేహారెడ్డి మెగా కజిన్స్ కోసం తమ ఇంట్లో క్రిస్మస్ పార్టీని అరేంజ్ చేశారు. ఆ పార్టీకి రామ్ చరణ్, ఉపాసన, అల్లు శిరీష్, వరుణ్, లావణ్య త్రిపాఠి, నిహారిక, సుష్మిత, శ్రీజ, వైష్ణవ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ ఇలా అందరూ కూడా అటెండ్ అయి సందడి చేశారు. అయితే ఈ పార్టీలో ఉపాసన, రామ్ చరణ్ దంపతులు తమ ముద్దుల కూతురు క్లీంకారాతో ఉన్న కొన్ని ఫొటోస్ షేర్ చేయగా ఫొటోస్ ఆ పార్టీకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచాయనే చెప్పాలి.
ఆ ఫోటోస్
ఆ ఫొటోస్ చూసిన వారంతా మెగా ఫ్యామిలీకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
అయితే.
క్లీంకారా ఫేస్ ని ఎప్పుడు రివీల్ చేస్తారు సార్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ప్రస్తుతం ఉపాసన, రామ్ చరణ్ షేర్ చేసిన ఆ ఫొటోస్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.